పురాణాలలో వారానికి ప్రతిరోజు ఏదో ఒక దేవతకు అంకితం చేయబడింది. శుక్రవారం లక్ష్మీదేవికి అంకితం చేయబడింది. పురాణాల ప్రకారం సముద్ర మదనం సమయంలో లక్ష్మీదేవి జన్మించింది. హిందూ మత గ్రంథాలలో లక్ష్మీదేవిని సిరి సంపదలకు ఆది దేవతగా భావిస్తారు. శుక్రవారం రోజున లక్ష్మీదేవిని పూజించడం, ఉపవాసం నియమాల ప్రకారం చేయాల్సి ఉంటుంది. హిందువుల నమ్మకం ప్రకారం లక్ష్మీదేవి అనుగ్రహం ఉన్న వ్యక్తి ఇంట్లో ధనధాన్యాలకు కొరత ఉండదు. ఇంట్లో ఎప్పుడూ ఆనందంగా ఉంటుంది. అందుకనే శుక్రవారం లక్ష్మీదేవిని పూజించి ఉపవాసం ఉంటారు. ఈ విషయం గురించి అందరికీ తెలుసు. అయితే శుక్రవారం గుప్తలక్ష్మిని పూజిస్తారని మీకు తెలుసా? నిజానికి గుప్తలక్ష్మిని ధూమావతి అని, అష్టలక్ష్మి అని కూడా పిలుస్తారు. శుక్రవారం రోజున గుప్తలక్ష్మిని పూజించే వారి ఇంటి ఖజానా ఎప్పుడూ సంపదతో నిండి ఉంటుందని నమ్మకం. ఇప్పుడు గుప్తలక్ష్మిని ఎలా పూజించాలో తెలుసుకుందాం. లక్ష్మీదేవిని పూజించడానికి రాత్రి సమయం పవిత్రమైనదని శాస్త్రాలలో చెప్పబడింది. శుక్రవారం రాత్రి 9 నుండి 10 గంటల మధ్య లక్ష్మీదేవిని పూజించాలి. పూజ చేయడానికి ముందు శుభ్రమైన బట్టలను ధరించాలి. తరువాత పూజ చేసేందుకు పీఠాన్ని ఏర్పాటు చేసి దానిపై గులాబీ రంగు వస్త్రాన్ని పరిచి దానిపై శ్రీ యంత్రం, గుప్తలక్ష్మి విగ్రహం లేదా చిత్రాన్ని ఉంచాలి. తరువాత అమ్మవారి ముందు 8 నెయ్యి దీపాలు వెలిగించాలి. అష్టగంధంతో శ్రీయంత్రానికి, అష్టలక్ష్మికి బొట్టు పెట్టాలి. గుప్తలక్ష్మీదేవిని ఎర్ర మందార పూల మాలతో అలంకరించాలి. గుప్తలక్ష్మికి నైవేద్యంగా బియ్యంతో చేసిన పాయసాన్ని సమర్పించాలి. గుప్తలక్ష్మీదేవి మంత్రాన్ని 108 సార్లు జపించాలి. పూజ అనంతరం చివరగా అమ్మవారికి హారతినివ్వాలి. తరువాత 8 దీపాలను ఇంట్లోని 8 దిక్కులలో ఉంచాలి. హిందూ మతంలో లక్ష్మీదేవిని ఇంట్లో ధనధాన్యాలకు, సిరి సంపదలను అందించే దేవతగా మాత్రమే కాదు, సుఖ సంతోషాలను అందించే దైవంగా కూడా పూజిస్తారు. గుప్తలక్ష్మీదేవిని పూజించడం ద్వారా ప్రతికూల శక్తులు కూడా నశిస్తాయి.